శ్రీ బలుసు సాంబమూర్తి గారు మార్చి నాలుగు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో తూర్పుగోదావరి జిల్లా దుళ్ల గ్రామంలో జన్మించారు. భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రత్యేకాంధ్ర రాష్ట్రం, విశాలాంధ్ర ఏర్పాటు ఉద్యమాల్లో ఈ బలుసువారి పాత్ర అనన్య సామాన్యం. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు కోసం ఆయన విశేష కృషి చేశారు. ప్రజాసేవలో, దేశ సేవలో తన జీవితాన్ని, శక్తిని, సర్వస్వాన్ని త్యాగం చేసిన మహనీయుడు ఈ బలుసు. దేశోద్ధరణకై తన సర్వస్వం అర్పించిన సుప్రసిద్ధ దేశ సేవకుడుగా మహర్షి బలుసు సాంబమూర్తిగా ఆయన ప్రఖ్యాతి చెందారు. గాంధీజీలాగా మొలకొక కొల్లాయి కట్టుకుని భుజాన ఉత్తరీయం మాత్రం ధరించిన నిరాడంబరుడు, నిస్వార్థపరుడు ఆయన. శ్రీ బలుసు సాంబమూర్తి గారు మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి బిఏ పాస్ అయ్యి విజయనగరం మహారాజా కళాశాలలో అధ్యాపకులుగా పనిచేశారు. ఆ తరువాత బిఎల్ డిగ్రీ చేసి పంతొమ్మిది వందల పదకొండులో కాకినాడలో న్యాయవాది వృత్తి చేపట్టారు. న్యాయవాదిగా మంచి పేరు, ధనం సంపాదిస్తున్న సమయంలో పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో దేశ స్వాతంత్రోద్యమంలో భాగంగా హోమ్ రూల్ ఉద్యమంలో పాల్గొని ఆ తర్వాత గాంధీజీ పిలుపు మేరకు తన న్యాయవాది వృత్తి వదిలిపెట్టి శాంతం స్వాతంత్రోద్యమంలో ప్రవేశించారు. తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుడిగా, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగా, పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి ముప్పై ఏడు మధ్య ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కార్యదర్శిగా శ్రీ బలుసు సాంబమూర్తి గారు సేవలందించారు. అంతకుముందు పంతొమ్మిది వందల ఇరవై ఏడులోనే నాగపూర్ పతాక సత్యాగ్రహ దళ నాయకుడిగా, హిందుస్థానీ సేవా దళ అధ్యక్షుడిగా కూడా ఆయన వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో సైమన్ కమిషన్ బహిష్కరణ, పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం, పంతొమ్మిది వందల ముప్పై రెండులో శాసన ఉల్లంఘన ఉద్యమం, పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని పలుమార్లు కఠిన కారాగార శిక్ష అనుభవించారు. కాకినాడలో ఒకసారి ఉద్యమంలో పాల్గొంటున్న శ్రీ బలుసు వారిని బ్రిటిష్ పోలీసులు స్పృహ కోల్పోయేంత వరకు లాఠీలతో హింసించారు. కాకినాడలో పంతొమ్మిది వందల ఇరవై మూడు ఆ ప్రాంతంలో జాతీయ మహాసభలు జరుగుతుంటే ఆ సమయంలోనే తన ఏకైక కుమారుడు చనిపోయాడన్న వార్త వచ్చినా చెల్లించక మహాసభ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించిన యోధుడు శ్రీ బలుసు సాంబమూర్తి గారు. పంతొమ్మిది వందల అరవై మూడులో ఉమ్మడి మద్రాసు రాష్ట్ర శాసనసభలో శాసన సభాధిపతిగా అద్వితీయంగా సభా కార్యక్రమాలు నిర్వహించి విశేష ఖ్యాతి గడించాడు ఆయన. భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొంటూనే తెలుగు వారందరి కోసం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని ఉద్యమించాడు. ఆ తర్వాత విశాల ఆంధ్రప్రదేశ్ ఏర్పడడానికి ఎన్నో ఉద్యమాలు, చర్చలు, సభలు నిర్వహించాడు. ఆయన ఆశయ సిద్ధి వరకు అవిశ్రాంతంగా ఆందోళన జరిపిన మహనీయుడు శ్రీ బలుసు సాంబమూర్తి. విజయవాడలో ముఖ్య రహదారి అయిన రైవస్ కాలువ రోడ్డుకు శ్రీ సాంబమూర్తి గారి పేరు పెట్టడం ఆయన ఖ్యాతికి ఉదాహరణగా నిలుస్తుంది.
హరిజనోద్ధరణ కోసం, మహిళాభ్యుదయం కోసం జీవితాంతం విశేష కృషి చేసిన నిస్వార్థ రాజకీయ మహర్షి శ్రీ బలుసు సాంబమూర్తి గారు. ఆయన ఫిబ్రవరి రెండు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో తుది శ్వాస విడిచారు. ఇలాంటి త్యాగదనులను స్మరించుకోవడం, వాళ్ళ గురించి తెలుసుకోవడం మన కనీస కృతజ్ఞత. ఇలాంటి మంచి వీడియోస్ కోసం Aadarsha Vaani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధర్మో రక్షతి రక్షితః, సర్వే జన సుఖినో భవంతు.